ఫైనాన్సర్కి అయితే పదిహేడు లక్షలు ఇస్తూ ఉంటారు. మొత్తం డబ్బు ముట్టింది, ఇక మీ పత్రాలు మీకు ఇచ్చేస్తాను అని చెప్పేసి అయితే ఫైనాన్షియల్ సత్యంతో అంటూ ఉంటాడు. ఇక అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక సత్యంకి ఇంటి కాగితాలు అయితే చేతిలో పెడుతుంటే ప్రభావతి అయితే చొరవ తీసుకుని చేయి చాపుతూ ఉంటుంది. అప్పుడు సత్యం ప్రభావతి కాసి చూడగానే ఒకసారిగా ప్రభావతి కామ్గా ఉండిపోతూ ఉంటుంది. ఇక సత్యం ఆ ఇంటి కాగితాలు పట్టుకొని అయితే ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇంటికి అందరూ ఇంట్లో ఉండే టైంలో సత్యం అయితే ఇలా అంటూ ఉంటాడు, ఈ కాగితాలను భద్రంగా దాచాలి అని అయితే అంటూ ఉంటాడు. నాకు ఇవ్వండి, నేను భద్రంగా దాస్తాను అని ప్రభావతి అయితే సత్యం దగ్గరికి వచ్చి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే సత్యం ప్రభావతి కాస్త సీరియస్గా చూస్తూ ఉంటాడు. అమ్మ మీనా రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా రానగానే ప్రభావతి అలా నిల్చుని ఉంటుంది. ఇక మీనా చేతిలో అయితే ఇంటి కాగితాలు అయితే పెడుతూ ఉంటాడు సత్యం. అది చూసి ఒక్కసారిగా ప్రభావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయి ఏం చేయలేక కోపంగా మీనాకాశ అయితే చూస్తూ ఉంటుంది. అదంతా చూసి రోహిణి అయితే ఉడికిపోతూ ఉంటుంది. చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక మీనా దగ్గరికి అయితే ప్రభావతి వచ్చి చాలా కోపంతో అలా చూస్తూ ఉంటుంది. ఎంత పొగరే నీకు అని చెప్పి మీనాకాశ అయితే అలా చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది ప్రభావతి.